అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగాల సమాచార వేదికకు స్వాగతం. మీలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని కలలు కంటూ ఉంటారు కదూ? అయితే ఆ కలను నిజం చేసుకునే సమయం వచ్చేసింది. ఈ డిసెంబర్ 2025 మీకోసం ఒక అద్భుతమైన, ఒక సువర్ణ అవకాశాన్ని తీసుకొచ్చింది. ఈ రోజు మనం దేశవ్యాప్తంగా అందుబాటులో ఉన్న వేల కొద్ది ప్రభుత్వ ఉద్యోగాల గురించి క్లియర్గా, ప్రతి డీటెయిల్తో విశ్లేషించబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం? Let's get started. 25,000! చూడండి, ఇది కేవలం ఒక నంబర్ కాదు. ఇది 25,000కు పైగా కుటుంబాల భవిష్యత్తును మార్చగలిగే ఒక పెద్ద అవకాశం. ఈ ఒక నెలలోనే మీ క్వాలిఫికేషన్ ఏదైనా సరే, మీరు 10వ తరగతి పాస్ అయ్యారా, ఇంటర్ చదివారా, డిగ్రీ పూర్తి చేశారా, మీకోసం ఒక ప్రభుత్వ ఉద్యోగం ఎదురుచూస్తుంది. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. పదండి, వెంటనే వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇన్ని ఉద్యోగాలున్నాయి కదా, మరి మనకు సరిపోయేదాన్ని ఎలా కనుక్కోవాలి? అందుకే మీ సౌలభ్యం కోసం ఈ మొత్తం సమాచారాన్ని ఐదు ముఖ్యమైన భాగాలుగా విభజించాం. మొదటగా రైల్వేలో ఉన్న భారీ నియామకాల గురించి చూద్దాం. ఆ తర్వాత రక్షణ రంగంలో ఉన్న ఖాళీలు, అండ్ అందరూ ఎదురుచూసేది పరీక్ష లేకుండానే ఉద్యోగం పొందే అవకాశాల గురించి కూడా వివరంగా చర్చిద్దాం. చివరిగా మీ కెరియర్కి సరైన దారి ఎలా ఎంచుకోవాలో కూడా మాట్లాడుకుందాం. సరే, మన ప్రయాణాన్ని దేశంలోనే అతిపెద్ద ఎంప్లాయర్ అంటే ఇండియన్ రైల్వేస్తో మొదలు పెడదాం. ఈ నెలలో రైల్వే నుంచి వచ్చిన నోటిఫికేషన్లు చాలా చాలా ఇంపార్టెంట్. సో వీటి మీద కొంచెం ప్రత్యేకంగా ఫోకస్ చేద్దాం. మీరు ఇంటర్మీడియట్ పాస్ అయ్యారా? అయితే ఇది మీకోసమే. భారతీయ రైల్వే మిమ్మల్ని ఆహ్వానిస్తోంది. ఏకంగా 3,000కు పైగా నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ పోస్టులు, టికెట్ కలెక్టర్ లాంటి మంచి ఉద్యోగాలున్నాయి. ఇది మీ కెరియర్కు ఒక సూపర్ స్టార్ట్ అవుతుంది. గడువును కూడా పొడిగించారు. సో ఇంకసలు లేట్ చేయకండి. ఒక్కసారి ఆలోచించండి. పరీక్షల టెన్షన్ లేదు, ఇంటర్వ్యూల భయం లేదు. అయినా సరే పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగం. అది నెలకు దాదాపు 48,000 రూపాయల జీతంతో. వింటుంటేనే అద్భుతంగా ఉంది కదా? అవును, భారతీయ రైల్వే ఇప్పుడు సరిగ్గా ఇలాంటి అవకాశాన్ని అందిస్తోంది. నిజంగా ఇంతకంటే మంచి ఛాన్స్ ఇంకేముంటుంది చెప్పండి? ఇక కెరీర్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి, స్కిల్స్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్స్. చూడండి, మూడు వేర్వేరు నోటిఫికేషన్లు, అన్నీ కలిపి దాదాపు 6,000 అప్రెంటిస్ స్లాట్లున్నాయి. దీనికి సెలక్షన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మీ అకాడమిక్ మార్కుల మెరిట్ బట్టే ఉద్యోగం. ఎలాంటి ఎగ్జామ్ లేదు. ఇది స్కిల్స్ నేర్చుకోవడానికే కాదు, ఫ్యూచర్లో రైల్వేలో పర్మనెంట్ అవ్వడానికి కూడా ఒక మంచి పునాది వేస్తుంది. రైల్వేస్ తర్వాత ఇప్పుడు దేశ సేవ చేస్తూనే ఒక సెక్యూర్ ఫ్యూచర్ను అందించే డిఫెన్స్ సెక్టార్ గురించి మాట్లాడుకుందాం. ఈ రంగంలో కేవలం యూనిఫామ్ పోస్టులే కాదు, సివిలియన్ ఉద్యోగాలు కూడా చాలా ఉన్నాయి. ఇండియన్ కోస్ట్ గార్డ్ వీళ్ళు పర్మనెంట్ గ్రూప్ సి పోస్టుల భర్తీకి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే ఈ నియామక ప్రక్రియలో ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదేంటంటే, అది మీ జాబ్ పొందే అవకాశాలను చాలా అంటే చాలా పెంచేస్తుంది.
చూసారా, ఇది మామూలు విషయం కాదు. మీకు ఎగ్జామ్ రాయడానికి అడ్మిట్ కార్డు వచ్చిందంటే చాలు, మీరు ఆల్మోస్ట్ 80% ఉద్యోగం గెలిచినట్టే. ఎందుకంటే దీనికి కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంటుంది. సో ఇండియన్ కోస్ట్ గార్డ్ మీకు ఒక సురక్షితమైన భవిష్యత్తును అందిస్తోంది. దీన్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇండియన్ ఆర్మీ నుంచి కూడా రెండు డిఫరెంట్ కానీ సూపర్బ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. మొదటిది గ్రూప్ సి పోస్టులు. వీటికి సాధారణంగా ఆర్మీ జాబ్స్కి ఉండే రన్నింగ్, టఫ్ మెడికల్ టెస్టులు లాంటివి ఏమీ లేవు. ఇక రెండోది చూడండి, హవల్దార్, నాయబ్ సుబేదార్ పోస్టులు. వీటికి ఎగ్జామ్ లేదు, కానీ శాలరీ మాత్రం నెలకు సుమారు 60,000 రూపాయలు. అద్భుతం కదా! ఈ నెలలో మనం గమనిస్తున్న అతిపెద్ద ట్రెండ్ ఇదే. పోటీ పరీక్షల ఒత్తిడి లేకుండా కేవలం మీ మార్కులు, మీ సర్టిఫికేట్ల ఆధారంగా నేరుగా ప్రభుత్వ ఉద్యోగం. ఇది నిజంగా ఉద్యోగార్థులకు ఒక వరం లాంటిది. ఇప్పుడు ఆ అవకాశాలు ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఉన్నాయో చూద్దాం. చూడండి, coast guard, DRDO, railways, army, చివరికి దేశంలోనే అత్యున్నత సంస్థ అయిన క్యాబినెట్ సెక్రటేరియట్లో కూడా పరీక్ష లేకుండానే ఉద్యోగం. ఇది కల కాదు, నిజం. మీ టాలెంట్కే ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్. ఇలాంటి మరెన్నో అద్భుతమైన, విలువైన ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కెరియర్ జర్నీలో మేం మీకు తోడుగా ఉంటాం. ఈ పరీక్ష లేదు కేటగిరీలో క్యాబినెట్ సెక్రటేరియట్లోని ఫీల్డ్ ఆఫీసర్ ఉద్యోగం ఒక డైమండ్ లాంటిది. ఎందుకంటే దీంతోపాటు వచ్చే గౌరవం, పవర్, ఇంకా ముఖ్యంగా శాలరీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. 99,000 రూపాయలు, ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలు జీతం, అది ప్రతి నెల. ఈ శాలరీతో మీరు మీ డ్రీమ్ లైఫ్ను జీవించవచ్చు. స్వంత ఇల్లు, కారు, ఫ్యామిలీకి ఒక మంచి భవిష్యత్తు అన్నీ సాధ్యమే. అది కూడా ఎలాంటి ఎగ్జామ్ టెన్షన్ లేకుండా. మీ సర్టిఫికేట్లే మీ ఫ్యూచర్కి కీ. ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఓకే, ఇప్పటివరకు మనం రైల్వే, డిఫెన్స్ రంగాల గురించి చూశాం కదా. కానీ ఇవి మాత్రమే కాదు, ఇతర కీలకమైన సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు కూడా ఈ నెలలో పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేస్తున్నాయి. ఇప్పుడు వాటిని కూడా ఒకసారి చూసేద్దాం. ఈ నెలలో వచ్చిన నోటిఫికేషన్స్ అన్నింటిలోకి ఇదే బిగ్గెస్ట్ నోటిఫికేషన్. నవోదయ్ మరియు కేంద్రీయ విద్యాలయాల్లో ఏకంగా 14,900 పైగా, అంటే దాదాపు 15,000 పర్మనెంట్ పోస్టులు. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు అన్ని క్వాలిఫికేషన్స్కి జాబ్స్ ఉన్నాయి. నెలకు 50,000 జీతంతో మీ సొంత జిల్లాలోనే పనిచేసే ఛాన్స్ కూడా దొరకవచ్చు. ఇక మరో రెండు ముఖ్యమైన విభాగాలు. ఒకటి ఇంటెలిజెన్స్ బ్యూరో, అంటే ఐబీలో పర్మనెంట్ అటెండర్ పోస్టులు, మంచి సెక్యూర్ జాబ్. రెండోది రెవెన్యూ డిపార్ట్మెంట్లో పర్మనెంట్ ఉద్యోగాలు. దీనికున్న స్పెషాలిటీ ఏంటంటే అప్లికేషన్ ఫీజు కూడా లేదు. ఈ రెండూ కూడా మంచి స్టేబుల్ కెరీర్ను అందిస్తాయి. ఫైనల్గా ప్రభుత్వ వ్యవస్థకు బ్యాక్బోన్ లాంటి administrative jobs, junior assistant, clerk లాంటి పోస్టులు అందుబాటులో ఉన్నాయి. తక్కువ క్వాలిఫికేషన్తో మంచి జీతంతో ఒక స్టేబుల్ కెరీర్ కావాలి అనుకునేవారికి ఇవి పర్ఫెక్ట్ ఆప్షన్స్. సరే, ఇప్పటి వరకు మనం దాదాపు 15కు పైగా నోటిఫికేషన్లను చూసాం. ఇన్ని వివరాలు తెలుసుకున్నాం. మరి ఈ మొత్తం సమాచారం నుంచి మనం తీసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి? What is the big picture?
ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటే. ప్రస్తుతం అవకాశాల స్పెక్ట్రమ్ చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది. మీ క్వాలిఫికేషన్ ఏదైనా, మీ లక్ష్యం ఎలాంటిదైనా సరే, దానికి సరిపోయే ఒక ప్రభుత్వ ఉద్యోగం ఈ నెలలో ఖచ్చితంగా అందుబాటులో ఉంది. మనం చేయాల్సిందల్లా సరియైన దాన్ని గుర్తించి దానికోసం గట్టిగా ప్రయత్నించడమే. గుర్తుంచుకోండి, ఉద్యోగం అనేది కేవలం జీతం కోసం కాదు, అది మనకు ఒక గుర్తింపు, సమాజంలో ఒక గౌరవం. ఈ డిసెంబర్ మీ జీవితాన్ని మార్చే ఒక గొప్ప అవకాశాన్ని మీ ముందుంచింది. ఆలోచించండి, మీ లక్ష్యాలకు ఏ జాబ్ కరెక్ట్గా సరిపోతుందో నిర్ణయించుకోండి. మీ పూర్తి సామర్థ్యంతో ప్రయత్నించండి. విజయం తప్పకుండా మీదే అవుతుంది. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఆల్ the very best. ధన్యవాదాలు.